సుప్రీంకోర్టు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసింది. గవర్నర్లు శాసనసభలో ఆమోదించిన బిల్లులను ఇష్టం వచ్చినంతకాలం అలా జాగు చేసి రాష్ట్ర ప్రభుత్వాల పనికి కూడా ఆటంకం కల్పిస్తున్న ప్రస్తుత పరిస్థితిని అనుమతించబోము, తప్పకుండా దీని మీద ఒక నిర్దే నిర్దేశం చేస్తాము. రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం గవర్నర్కున్న పరిమితులు ఏంటి, రెండు వందల అధికరణం ప్రకారం అన్నదాన్ని కూడా మేము చెప్తామని సుప్రీంకోర్టు నిన్న కూడా ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ గవాయ్ ధర్మాసనం చాలా స్పష్టంగా చెప్పింది. కానీ రెండు మూడు కోణాలు వాళ్ళు చెప్పారు. మొదటిది, రాష్ట్రపతికి మేము తాకీదు ఇవ్వబోవడం లేదు, కానీ అదే సమయంలో రాష్ట్రపతి అయినా సరే రాజ్యాంగానికి లోబడి ఉండాలి కాబట్టి రాజ్యాంగానికి భాష్యం లేకపోతే వివరణ ఇచ్చేటటువంటి అధికారం రాజ్యాంగపరంగా సుప్రీంకోర్టుకే ఉంది కాబట్టి మేము మా అభిప్రాయం అయితే తప్పకుండా చెప్తాము అని వాళ్ళు చెప్పారు. రెండవది, నిరవధికంగా ఎడతెరిపి లేకుండా వాటిని అలాగే సాగదీస్తుంటే వాటిని అలాగే అనుమతించే అవకాశం అయితే ఉండదు. దాని మీద మేము ప్రతి కేసులో ప్రతి బిల్లు ఎప్పుడు ఆమోదించాలని మేము చెప్పలేము. కేస్ టు కేస్ మేము చెప్పాం. మేము ఒక సాధారణమైనటువంటి కాల పరిమితి అయితే మేము చెప్పాము, అది కూడా మీరు చెప్పిన ప్రకారం. ఈ చెప్పిన దాన్ని అమలు చేయడంలో ప్రత్యేకమైన సమస్యలు మాకు వచ్చాయని రాష్ట్ర ప్రభుత్వాలు మా దగ్గరికి వస్తే వాటి మీద మేము తప్పకుండా జోక్యం చేసుకొని ఒక దిశానిర్దేశం చేస్తున్నాము. ఇప్పుడు కేరళ, తమిళనాడు మా దగ్గరికి వచ్చాయి. వాళ్ళు ఒక నిర్దిష్టమైన సందర్భంలో వచ్చారు కాబట్టి రాజ్యాంగ స్ఫూర్తితో గవర్నర్లు ఏం చేయాలి అన్నది మేము చెప్పాము. ఇలా అని రేపు పొద్దు నుంచి ప్రతి బిల్లు గవర్నర్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళింది, గవర్నర్ ఎప్పుడు ఆమోదించారు, ఆమోదించకపోతే మా దగ్గరికి వస్తామంటే మేము దాన్ని ఆ పద్ధతి మేము తీసుకోవడం లేదు. గవర్నర్లు రాష్ట్రపతి ఆదేశాల ప్రకారం ఎలా వ్యవహరించాలి, రాష్ట్రపతి వీటికి ఎలా స్పందించాలి, వీటి మీద రాజ్యాంగం ఏం చెప్తుంది, అందుకు భిన్నంగా జరగకుండా ఉండాలంటే ఒక సాధారణమైన మార్గదర్శకాలు ఎలా ఉంటాయి, వీటిని మేము చెప్పాము. అది అదేమీ తప్పని మేము అనుకోవడం లేదు. కాబట్టి అదే సమయంలో రాష్ట్రపతినో గవర్నర్నో ఆదేశించేటటువంటి పని కూడా మేమేమి చేయబోవడం లేదు. మేము ఈ కేసు విచారణకు తీసుకోవడమే పొరపాటు అని ఎవరన్నా అనుకుంటే దాంతో మేము ఏకీభవించాం. అదే సమయంలో రాష్ట్రపతి ప్రస్తావన మాకు పంపించారు కాబట్టి మేమేదో రాష్ట్రపతికి ఆదేశాలు మేము ఇవ్వం. సుప్రీంకోర్టుగా మేము రాజ్యాంగపరంగా ఏం జరగాలో అంతవరకే మేము చెప్తాం. అంటే ఇక్కడ రెండు మూడు విషయాలు వాళ్ళు చెప్తున్నారు. రాజ్యాంగరీత్యా రాష్ట్రపతికి ఉన్నటువంటి అత్యున్నత స్థానాన్ని మేమేమి ప్రశ్నించము, కానీ రాజ్యాంగపరంగా ఆ స్థానంలో ఉన్న వాళ్ళు కూడా ఏం చేయాలో దాన్ని మేము రాజ్యాంగ స్ఫూర్తితో మేము చెప్తాము. చెప్పకుండా ఉండటం అనేది జరగదు. అలాగే గవర్నర్లు వాళ్ళ నిర్ణయం విచక్షణాధికారం అనే పేరుతో గవర్నర్లు అసలు ఏమీ అంతు లేకుండా దాన్ని ఎడతెగని జాప్యం చేస్తే అది సరికాదని మేము చెప్తాము. ఎలా జరగాలి ఇది అని మాత్రం చెప్తాము. కానీ ప్రతి బిల్లు లేదా ప్రతి సందర్భంలో అంటే చీటికి మాటికి మేము తలదూర్చేటటువంటి పరిస్థితి ఏమీ ఉండదు. మూడవది, తన ప్రాథమికమైన తనకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన హక్కును, బాధ్యతను వదులుకోబోను అని కూడా సుప్రీంకోర్టు చెప్తూ ఉంది. మేము మినర్వా ఆ తీర్పులో చెప్పారు, రాజ్యాంగానికి ఎలా వర్తిస్తుందని వ్యాఖ్యానించే, ఇంటర్ప్రిట్ చేసే అధికారం మటుకు సుప్రీంకోర్టుకే ఉంది. దీన్ని మేము ఈ విషయంలో కూడా తప్పకుండా ఉపయోగిస్తాము అని రా ధర్మాసనం చాలా స్పష్టంగా చెప్పింది. బహుశా ఇదే ల్యాండ్ మార్క్. ఆ విధంగా చూస్తే వ్యాఖ్యలు రాబోయే రోజులకు కూడా ఇతర విషయాల్లో కూడా పూర్తిగా వర్తిస్తాయి. అందుకనే కొంచెం అసౌఖ్యంగా, అన్కంఫర్టబుల్గా ఉంది కేంద్ర ప్రభుత్వం. సుప్రీంకోర్టు ఇంత చాలా తులనాత్మకంగా ఆచితూచి వ్యవహరించడము, మిన్సింగ్ మ్యాటర్స్ అంటారు చూడండి, అంటే మాటలేదో ఒక వెనుకడుగేసి అటు ఇటు కాకుండా మాట్లాడడం, అలా చేసే ధోరణిలో మటుకు వాళ్ళు లేరనేది స్పష్టమవుతుంది. ఈ సమయంలో ప్రశ్నలు జవాబులు కూడా వాళ్ళు రాష్ట్రాలకు కూడా అన్నారు. అలా అయితే ఫలానా చేయొచ్చా ఇట్లాంటివి ఎదురు ప్రశ్నలు వేస్తే మీరు ప్రతిదాన్ని తెచ్చి అడిగితే మేము ఎక్కడ చెప్తాము, రాజ్యాంగపరంగా ఇలా చేయాలి, ఇలా చేయకపోవడంలో ఈ సమస్య ఉంది, కాబట్టి ఒక కాలక్రమణిక టైం లైన్ ఒకటి ఉండాలి, ఒక జనరల్ టైం లైన్ మేము ఫ్రేమ్ చేస్తాము, దాని మీద స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్ మా ముందుకు వస్తే మేము విచారిస్తాము. ఈ విషయంలో రాష్ట్రపతికి గవర్నర్ కూడా మినహాయింపు ఏమీ లేదు అని సుప్రీంకోర్టు కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పింది. ఇప్పుడు కేంద్రం స్పందన ఎలా ఉంటుంది, లేకపోతే రాష్ట్రాలు ఎలా స్పందిస్తాయి, ఇవి మనం చూడాల్సిందే.